Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చిన ఫస్ట్ రోజు నుంచి మనం మాట్లాడుకుంటూ ఉన్నదే, రాష్ట్ర ప్రయోజనాలు, విభజన హక్కులు, మరొకటో మరొకటో ప్రజా ప్రయోజనాలు ఇవన్నీ కాదు. కేంద్రంలో వీళ్ళకు బలం ఉంది, కేంద్ర ప్రభుత్వంలో రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీగా ఉన్నారు. ఎప్పుడైనా కనుక ప్రజలకు మంచి చేసి ఓట్లు అడగడం అన్నది జనరల్గా వీళ్ళ విధానంగా ఉండదు. కాబట్టి ఎంతసేపు నా కేసులు, వాళ్ళతో కుమ్మక్కై వీళ్ళతో కుమ్మక్కై కేసులు పెట్టాలి, అరెస్టులు చేయించాలి, బెదిరించాలి, మానసికంగా కుంగదీయాలి, ఆ పార్టీలు లేకుండా చేయాలి, ఈ ఆలోచనలు ఎక్కువ ఉన్న వాళ్ళే పాలకులు. కాబట్టి చరిత్ర ఉంది కదా, ఎక్స్పీరియన్స్ కావాల్సినంత. సో వీళ్ళు డెఫినెట్లీ జగన్ను వైసీపీని బలహీనం చేయడం కోసం కేంద్ర విచారణ సంస్థలను వాడుకుంటారు, వాళ్ళను విచారణ చేయమంటారు. మాకు రాష్ట్రానికి ఏం చేయకున్నా పర్లేదు కానీ ఆ సిబిఐ ఈడీ వచ్చి వీళ్ళని ఏదైనా అరెస్ట్ చేసి తీసుకెళ్ళి జైలు ఏమైనా పడేయండి అని చెబుతారు. సో ఇప్పుడు మద్యం కేసులు అనేది ఏదో ఎప్పుడైతే వీళ్ళు మొదలెట్టారో ఆ చర్చ, అప్పటి నుంచి మాట్లాడుకుంటున్నదే. ఢిల్లీకి వెళ్ళిన ప్రతిసారి ఈడీతో విచారణ చేయించండి, ఈడీని కేసు ఫైల్ చేయించండి, ఈడీతో విచారణ చేయించండి, ఈడీని మా రాష్ట్రానికి పంపించండి అని చెప్పి అడుగుతూనే ఉన్నారు. సరే, ఎట్టకేలకు వాళ్ళుగానే ఒప్పుకున్నట్టున్నారు. నిన్న మాట్లాడుకున్నాం, ఈ మద్యం కేసు విచారణ చేస్తున్న సిట్ బాస్ ఎవరైతే ఉంటారో ఆయనకు లేఖ రాశారు, ఆ వివరాలన్నీ కావాలి అని వాళ్ళు పంపించినట్టున్నారు. ఈరోజు అప్డేట్ ఏంటి అంటే ఈడీ అనేది రంగంలోకి దిగిపోయిందట. ప్రాథమిక విచారణ జరిపారట ఈడీ అధికారులు. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద అభియోగాలు మోపి తాజాగా ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అంటే ఒక కేసు పెట్టేశారు ఈడీ. మద్యం రిలేటెడ్ కేసు పెట్టి దర్యాప్తు ప్రారంభించారు. ఈడీ ముప్పై మూడు మంది మీద ఇందులో అంటే ఈ ఈ కేసులో ముప్పై మూడు మందిని నిందితులుగా చేర్చారు. రాజ్ కేసిరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డిని కూడా చేర్చారు. జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు సీఎంఓలో సెక్రటరీగా పనిచేసిన విశ్రాంత ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, జగన్ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, Govindappa Balaji, Andhra Pradesh state beverage corporation limited పూర్వపు ఎండి వాసుదేవరెడ్డి, దాని ప్రత్యేక అధికారిగా పనిచేసిన సత్యప్రసాద్, ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ ఇంతకు ముందు డైరెక్టర్ సజ్జల శ్రీధర్ రెడ్డి, రాజ్ కేసిరెడ్డి తోడలుడు ముప్పిడి అవినాష్ రెడ్డి అట, వీరి అనుచరులు బూనేటి చాణక్య, టి కిరణ్ కుమార్ రెడ్డి, సైఫ్ అహ్మద్తో పాటు ముడుపుల సొత్తు రూటి రూటింగ్ కోసం ఏదో వినియోగించిన పలు డొల్ల సంస్థల యాజమాన్యాలు కానీ ఎవరో ఉన్నారట. వాళ్ళందరినీ నిందితులుగా ఈడీ చేర్చిందట, మొత్తం ముప్పై మూడు మందిని. సో ఈరోజు రేపు వీళ్ళకు నోటీసులు ఇచ్చి విచారణ చెయ్యబోతూ ఉన్నారట.
సరే చూద్దాం ఇప్పుడు ఈడీ తర్వాత మాట్లాడుకుందాం. ఈడీ చరిత్ర ఏంది, ఇంతవరకు ఎవరి మీద కేసులు పెట్టింది, ఎన్ని తేల్చింది, మామూలుగా ఎట్లా వాళ్ళు కేసులు పెడతారు, అరెస్ట్ చేసి జైల్లో పడేయడం కోసం తప్పితే ఈడీ ఇంతవరకు సిన్సియర్గా తేల్చిండేది ఏందీ లేదు. కక్ష తీర్చుకోవాలంటే అరెస్ట్ చేయాలి, జైల్లో పడేయాలి, అది ఒక పని ఒకటి చేస్తారు, దానికోసం వాడుకుంటారు. నాకు తెలిసి వీళ్ళ సక్సెస్ రేట్ ఒక్క పర్సెంట్ కూడా లేదు. మాట్లాడుకుందాం తర్వాత.